మన దేశంలో ముఖ్య ఆహారం అంటే అన్నమే. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు ప్రజలు ఎక్కువగా అన్నమే తింటారు. అందుకే భారత్లో ఎక్కువగా వరి పండిస్తారు. చాలా దేశాలకు ఎక్స్పోర్ట్ కూడా చేస్తారు. ఎక్కువగా మనం అన్నమే తింటాం కాబట్టి ధరలు కూడా అందరికీ అందుబాటులో ఉండేలా చూస్తారు. పేదలకు ప్రభుత్వాలు తక్కువ ధరకే రేషన్ బియ్యం సరఫరా చేస్తుంటుంది. మార్కెట్లో ఎన్నో రకాల బియ్యం అందుబాటులో ఉంటాయి. కేజీ బియ్యం ధర మహా అంటే 50 రూపాయలు ఉంటుంది, లేదంటే 70 రూపాయలు ఉంటుంది. ఇక బాస్మతి rice అయితే ఓ 100 రూపాయలు ఉంటుంది. ఎందుకంటే బాస్మతి rice తోనే ఎక్కువగా బిర్యానీ చేస్తుంటారు. ఇది భారతీయులకు ఇష్టమైన వంటకాల్లో ఒకటి. అందుకే దీనికి డిమాండ్తో పాటు ధర కూడా ఎక్కువే. భారత్లో అత్యంత ఖరీదైన బియ్యం బాస్మతి rice అని చెప్తారు. అయితే ఇంతకు పదింతలు ఎక్కువ రేటున్న బియ్యం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ బియ్యం కేజీ ధర అక్షరాల 15,000 రూపాయలు. కిలో బియ్యం మరీ అంత రేటేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్పెషల్ rice గురించి మీరు తెలుసుకోవాల్సిందే. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బియ్యం ఇవే. వీటి పేరు kinmemai rice. ప్రపంచవ్యాప్తంగా వీటిని premium rice అని కూడా పిలుస్తారు. వీటిని జపాన్లో పండిస్తారు. ఈ బియ్యాన్ని టోయో rice కార్పొరేషన్ అనే సంస్థ మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. కేవలం ఈ ఒక్క సంస్థ మాత్రమే వీటిని తయారు చేస్తుంది. 5 రకాల వరి వంగడాలను ప్రత్యేకంగా అభివృద్ధి చేసి మరీ వీటిని పండిస్తున్నారు. వీటి ప్రాసెసింగ్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇంతకంటే స్పెషల్స్ ఈ బియ్యంలో చాలానే ఉన్నాయి. సాధారణంగా మనం ఉపయోగించే బియ్యాన్ని వండే ముందు నీటితో కడుగుతాం. అయితే ఈ kinmemai rice బియ్యాన్ని మాత్రం కడగాల్సిన అవసరం లేదు. నేరుగానే వండుకోవచ్చు. అంటే వీటి వాడకం వల్ల నీటి వృధాను తగ్గించొచ్చు. ఇవి బ్రౌన్ rice కంటే చాలా తేలిగ్గా ఉంటాయి. గింజలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. తిన్న వెంటనే సులువుగా జీర్ణం అవటమే కాకుండా ఎక్కువ శక్తిని అందిస్తుంది. వీటిని త్వరగా ప్రిపేర్ చేయొచ్చు కూడా. వీటి అమేజింగ్ నట్టి టేస్ట్, తేమతో కూడిన కన్సిస్టెన్సీ కలిగి ఉండటం వీటి ప్రత్యేకత. రుచికి కమ్మదనంతో పాటు కాస్త తీయగా కూడా ఉంటాయి. ఇవి తెలుపు, గోధుమ రంగుల్లో లభిస్తాయి. మిగిలిన బియ్యం రకాలతో పోలిస్తే kinmemai రకం బియ్యంలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. సాధారణ బియ్యంతో పోలిస్తే వీటిలో 1.8 రెట్లు ఫైబర్, 7 రెట్లు విటమిన్ B1 అధికంగా ఉంటుంది. ఇందులో 6 రెట్లు లిపోపాలిసాకరైడ్లను కలిగి ఉంటుంది. ఈ rice తినడం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫ్లూ, ఇన్ఫెక్షన్లు, క్యాన్సర్, డైమెన్షియా లాంటి వ్యాధులతో పోరాడగలిగేలా రోగనిరోధక వ్యవస్థకు సహజమైన బూస్టర్లా పనిచేస్తుంది. కడుపు ఉబ్బరం, అజీర్ణం లాంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఒత్తిడిని తగ్గించడంలోనూ ఉపయోగపడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే ఈ బియ్యం అంత రేటు పలుకుతోంది. జపాన్ ప్రజలు ఈ బియ్యాన్ని ప్రత్యేక సందర్భంలో మాత్రమే తయారు చేస్తారు. ఎందుకంటే దీని ఖరీదు చాలా ఎక్కువ కాబట్టి దీన్ని రోజు తయారు చేసుకుని తినలేరు. ఈ బియ్యాన్ని 140 గ్రాముల చొప్పున 6 ప్యాకెట్లుగా ప్యాక్ చేసి అమ్ముతారు. దీని ధర 1200 నుంచి 1500 దాకా ఉంటుంది. ఈ బియ్యం పండించడానికి కావలసిన టెక్నాలజీపై జపాన్ పేటెంట్ కూడా తీసుకుంది. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బియ్యంగా ఈ kinmemai premium rice Guinness World of Book రికార్డ్స్లో కూడా నమోదైంది. ఈ బియ్యాన్ని జపాన్లో కాకుండా ఇతర దేశాల్లో కూడా తింటారు.
అందుకే ఏడాది పొడవునా దీనికి డిమాండ్ ఉంటుంది. ఎక్కువగా అమెరికా, యూరోప్లలో దీనికి డిమాండ్ బాగా ఎక్కువ. ఈ బియ్యం కొనడానికి జపాన్కే వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ మార్కెట్లోనూ ఇవి అందుబాటులో ఉంటాయి. అంటే ఈ కామర్స్ వెబ్సైట్లో కూడా వీటిని కొనొచ్చు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బియ్యం రుచి చూడాలి అంటే 15,000 పెట్టాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.